Good morning everyone. Good morning Madhusivalika. Morning morning మనం లేవంగానే మొట్టమొదట మన ఆలోచన అంతా ఎప్పుడు కాఫీ తాగుదామా అని. కాఫీ తాగితే కానీ మనకు రిలాక్సేషన్ ఉండదు. నీళ్లు బాగా తెరలేట్టుగా వేడి చేసుకుని 3 నుంచి 4 చెంచాలు ఫిల్టర్లో కాఫీ పొడి వేసుకుని ఆ వేడి నీళ్ళని మనం ఫిల్టర్లో పోసి కాఫీ డికాషన్ రెడీ చేసుకోవాలి. డికాషన్ రెడీ అయ్యేలోపు పాలని కాచుకోవాలి. ఈ కాఫీ ఓ ఎమోషన్. మార్నింగ్ లేవగానే ఎప్పుడెప్పుడు తాగాలనిపించే ఈ కాఫీ, కాఫీ తాగంగానే బ్రెయిన్ రిలాక్స్ అయిన ఫీలింగ్. ఏదైనా స్ట్రెస్లో ఉన్నా సరే ఈ కాఫీ తాగటం వల్ల రిలాక్సేషన్ అనేది వస్తుంది. ఈ కాఫీ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అందులోనూ ఫిల్టర్ కాఫీ అంటే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. ఆ టేస్ట్ అనేది డిఫరెంట్. బట్ డికాషన్ తీసేప్పుడు ఏ పాళ్ళలో తీయాలి ఆ పాళ్ళలోనే తీయగలగాలి మనం. ఏమాత్రం అటు ఇటు వచ్చినా సరే టేస్ట్ అనేది మారిపోయే ఛాన్స్ ఉంది. ఉదయాన్నే ఒక కప్పు, ఈవినింగ్ ఒక కప్పు కాఫీ పడితే కానీ ముందుకు ఏ పని సాగదు అన్నట్టు ఈ కాఫీ ఎక్కువసార్లు తాగినా సరే ఇబ్బందే. కాఫీలో కెఫెన్ అనే ఒక డ్రగ్ ఉండటం వల్ల ఇది మన బ్రెయిన్ని రిలాక్స్ చేస్తుంది. సేమ్ టైం ఇది ఎక్కువసార్లు కనుక తీసుకుంటే మనకి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. మార్నింగ్ ఒక cup, evening ఒక cup is best and mind రిలాక్సేషన్కి ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. Coffee making is a art. చేయి తిరిగిన వాళ్ళు కాఫీ కలిపితే ఎంత టేస్ట్ ఉంటుందో. ఇంకెందుకు ఆలస్యం, have a cup of coffee. Madhusivalika, hope you understood how to make coffee and importance of coffee. Thank you.